హాయ్ అండి, నేను మీ నవ్యాని. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. మా వరి చేను కోసుకున్నాము. ఇగో ఎకరం ఉందన్న కదా, ఇగో ఈ పొలమే అనమాట. ఇది తిండికి అనమాట. ఇంకా మీ మూడు ఎకరాలు కూడా అమ్ముకుంటాము. ఇక ఎన్నైనా ఇవి తిండికి ఉంచుతాం. జాయింట్ ఫ్యామిలీ అన్నాం కదా. సార్ అయితే మిర్చి తోటకు మందు కొడుతుండు. ఎన్నోసార్లు కొట్టినాం. ఈ చేను అయితే లేవుతలేదు, కాయ అయితే పడ్డది కొద్దిగా పలస పలసగా. ఈ చేను ఎప్పుడు లేస్తుందో ఏం సంగతో నాకేం అర్థం కావట్లేదు. మేమైతే ఈరోజు మిర్చి తోటకు మందు కొడుతున్నాము. ఇగో ఇది అప్పుడే ట్రబుల్ ఇస్తూనే ఉంది చూడండి పంపు. ఇక రైతు ఎట్లుంటాడు అంటే ఇక ఇప్పుడు దాని నిండా నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు అది ట్రబుల్ ఇచ్చింది, అది దింపాలి ఎత్తుకోవాలనే బదులు అట్లనే ఉండి చేస్తుండు. ఇక దానికి ఏమైంది ఏమో చూస్తుండు, ఇక పెడుతుండు. దారం మంచి పడతలేదు అనేసి పెడుతుండు. ఇంతసేపు సారుగా మిర్చి తోటకు మందు కలిపిండు రెండు బకెట్లల్లా. అదొకటి పంపు, ఇదొక పంపు అనమాట. ఇక నేనైతే పచ్చగూర ఏరిన, ఖాళీగా ఉండడం ఎందుకని ఒక కవర్లో అయితే పచ్చగూర పచ్చిమిర్చి ఉందన్నమాట. మీరు పచ్చగూరలో మిరప తోటలో పచ్చగూర ఏరుకొని ఎప్పుడైనా తిన్నారో తినలేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఏమైనా అవసరం లేదు, జీలకర్ర ఇది వేసి ఏమంటారు పచ్చిమిర్చి పసుపు వేసి ఉంటే మాత్రం మస్తు ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. ఇంకా సార్ అయితే స్టార్ట్ చేసింది. ఆయన ఎంత దూరం పోతే అంత దూరం నేను ఈ బిందె ఎత్తుకొని పోవాలి. నాకైతే ఏమంటారు, మేము ఒడ్డు పొలం కోసినాం కదా, వడ్లు ఎండ పోస్తున్నాము. మా దగ్గరికి మాదేమంటారు వడ్లు కొనే వాళ్ళు ఇంకా రావలేదు. మేమైతే మిర్చి తోటకు మందు కొడుతున్నాం ఈరోజు మా పని. మీ సైడ్ ఏమేమి పనులు చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా సార్ నేను ఈరోజు పొలానికి ఇది మిర్చి తోటకు మందు కొడుతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం పదకొండు పంపులు అనమాట. ఎకరం మిర్చి తోటగా మేము సాగు చేసేది. మిర్చి తోటకు మందు కొట్టి ఇంటికి వెళ్ళాలి. ఈవినింగ్ అయితేనే పురుగు చేస్తుంది, కొమ్మ కూళ్ళు వచ్చింది, రోగం అయితే పూత రాలిపోతుంది, చేను అయితే లేస్తలేదు. సో ఎంతమంది మిర్చి పంట పండిస్తారో రైతులు ప్రతి ఒక్కరు కూడా రైతులే అగ్రికల్చర్ వాళ్ళే యూట్యూబ్ ఛానల్ అయితే చేస్తారు మ్యాక్సిమము. కొంతమంది అంటే కల్చరల్ యాక్టివిటీస్, కొంతమంది సింగింగ్, కామెడీ ఇట్లా అన్నీ చేస్తారు. సో రైతులు ఎవరైనా ఉన్నా, వీడియో తీసే రైతులైనా నాకు కనీసం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే కావాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రోజులైంది నేను వీడియో స్టార్ట్ చేసి. నా ఛానల్ అయితే మానిటైజేషన్ కాలేదు. సబ్స్క్రైబర్స్ బాగానే ఊరు, వ్యూస్ బాగానే ఉన్నాయి, కానీ ఛానల్ అనేది మానిటైజేషన్ కావాలట, అదే లేదు మెయిన్. అందుకే నేను ఛానల్ స్టార్ట్ చేసి కూడా రెండు సంవత్సరాలు దాటింది. సో అగ్రికల్చర్ చేసి యూట్యూబ్ తీసే రైతులందరూ కూడా నాకు ఒక లైక్ వేయండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీ ఇదేమంటారు మీ సపోర్ట్ అయితే కావాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి నేను మందు కొట్టడం అయిపోయినాక ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ వీడియో తీస్తాను. మీరు అందరు కూడా మా ఛానల్కి సపోర్ట్ చేయండి. బాయ్.